జనసేన అడ్డాగా మారనుందా? అనుకున్నట్లే ఇక్కడ బాలశౌరిని అభ్యర్థిగా ప్రకటించింది జనసేన. బందరు పార్లమెంట్లో భారీ మెజార్టీయే టార్గెట్గా జనసేన దూసుకుపోతుందా? అంగబలం అర్ధబలం దండిగా ఉన్న బాలశౌరి గెలుపును ఆపడం వైసీపీకి వీలయ్యే పని కాదా?
Vallabhaneni Balashowry ఈ పేరు వింటే ఆయనను అభిమానించేవారు పులకరిస్తారు. రాజకీయాలకు అతీతంగా ప్రజాదరణ సొంతం చేసుకున్న అతి కొద్ది మంది రాజకీయ నేతల్లో బాలశౌరి ఒకరు. వ్యాపార రంగంలో ఉన్నత స్థానంలో ఉన్నప్పుడే ప్రజాసేవ కోసం సుఖాలన్నీ వదిలేసి ప్రజాక్షేత్రంలోకి వచ్చారు. పార్టీలకు రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాలకు న్యాయం చేసిన ఘనత బాలశౌరికే దక్కుతుందన్నది ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి గుంటూరు జిల్లాల వ్యాప్తంగా వినిపించే మాట. కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగారు బాలశౌరి. నాటి ఉమ్మడి రాష్ట్రంలో కీలక నేతల్లో ఒకరిగా ఎదిగారు. పిలిస్తే పలికే నేతగా, ఆపదలో ఆదుకునే నాయకుడిగా ప్రజలకు దగ్గరయ్యారు. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల కారణంగా వైసీపీలోకి వెళ్లారు. అయితే వైసీపీలో ఆయనకు సరైన ప్రాధాన్యత ఇవ్వలేదు జగన్. ప్రజా బలమున్న నేతలను జగన్ పక్కన పెడతారన్న ఆరోపణలు నిజమేనేమో అనుకునేలా బాలశౌరికి ప్రాధాన్యత ఇవ్వకుండా పక్కన పెట్టారు. ఈ తరుణంలో బాలశౌరి వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరారు. అప్పుడే బందరు టికెట్ బాలశౌరికి అన్న ప్రచారం జరిగింది. అనుకున్నట్టే తాజాగా టికెట్ బాలశౌరికే కేటాయిస్తూ జనసేన పార్టీ నిర్ణయం తీసుకుంది. బాలశౌరి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఆయన జనంలో నుంచి వచ్చిన నేత, జనం కోసం తన వ్యాపారాలను సైతం వదిలేసి వచ్చిన నాయకుడు. మచిలీపట్నం లోక్సభ స్థానం నుంచి జనసేన పార్టీ అభ్యర్థిగా వల్లభనేని బాలశౌరిని ప్రకటించడంతో జనసేన పోటీ చేస్తున్న రెండు పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించినట్లయింది. ఇకపోతే మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో కాపు సామాజిక వర్గం ఓటర్లు అత్యధికంగా ఉన్న నేపథ్యంలో వల్లభనేని బాలశౌరి గెలుపు నల్లేరు మీద నడకే అన్నట్లుగా జనసేన పార్టీ భావిస్తోంది. మెగా కుటుంబంతో అనుబంధమున్న బాలశౌరి జనసేన పార్టీలో చేరాక పవన్ గురించి చెప్పిన మాటలు ఎవరూ మర్చిపోలేరు. పవన్తోనే తన రాజకీయ జీవితం కొనసాగుతుందని, పార్టీని అభివృద్ధి చేసుకోవడంలో అందరం పవన్ కళ్యాణ్కు అండగా ఉండాలన్నారు. రాష్ట్రంలో పవన్ ఉన్నారు కనుకే కొద్దో గొప్పో ప్రజాస్వామ్యం అమలవుతోందని చెప్పుకొచ్చారు. మెగాస్టార్ చిరంజీవిపై కూడా బాలశౌరి ప్రశంసలు కురిపించిన సంగతి తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి తనకు పెద్దన్నయ్య అని చెప్పుకొచ్చిన సంగతి తెలిసిందే. తన మాటలతోనే చిరంజీవి, పవన్ కళ్యాణ్లపై తనకు ఎంతటి అభిమానముందో అన్నది చాటుకున్నారు బాలశౌరి.
బాలశౌరి గెలుపుపై ఎవరికీ డౌట్ లేదు. అయితే ఇక్కడ ఆయనకు ఎంత మెజారిటీ వస్తుందన్న దానిపైనే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే బాలశౌరితో పాటే వైసీపీ నుంచి చాలా మంది కార్యకర్తలు జనసేనలో చేరిపోయారు. ఇటు జనసేనకు బందరు పార్లమెంటు పరిధిలో గట్టి ఫాలోయింగ్ ఉంది. టీడీపీ, బీజేపీల బలమందుకు అదనం. కూటమి అభ్యర్థి కావడంతో అంచనాలు మరింతగా పెరిగిపోతున్నాయి. దాదాపు 3 లక్షల పైచిలుకు ఓట్ల మెజారిటీ అంటూ బాలశౌరి గెలుపుపై రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈసారి కూటమిగా జనసేన, టీడీపీ, బీజేపీ పోటీ చేస్తుండటంతో బాలశౌరి రాజకీయ భవిష్యత్తుపై అనేక అంచనాలు నెలకొన్నాయి. ముఖ్యంగా కేంద్రంలో ఈసారి కూడా బీజేపీయే అధికారంలోకి వస్తుందన్న నమ్మకం ఎన్డీఏ పార్టీలలో ఉంది. ఇటు బందరు ఎంపీగా బాలశౌరి భారీ మెజారిటీతో గెలవడం ఖాయమని, పవన్ సిఫారసుతో బాలశౌరికి కేంద్ర మంత్రి పదవి దక్కడం ఖాయమని అంటున్నారు. నిజానికి బాలశౌరికి కేంద్ర మంత్రి పదవి ఎప్పుడో దక్కి ఉండాల్సింది. అయితే వైసీపీలో ఉండడంతో ఆ అవకాశం రాలేదు. కానీ ఇప్పుడు కూటమిలో ఉండడంతో జనసేన కోటాలో కేంద్రంలో మంత్రి పదవి దక్కడం ఖాయమని అంటున్నారు. ఇక ఎన్నికల్లో బంపర్ మెజారిటీతో విక్టరీ కొట్టేందుకు బాలశౌరి నియోజకవర్గం వ్యాప్తంగా కీలక నేతలు, కార్యకర్తలతో మంతనాలు జరుపుతున్నారు. అటు బీజేపీ, టీడీపీ శ్రేణులను కలుపుకుని ముందుకు సాగుతున్నారు. ఎన్నికల రణక్షేత్రంలో వైసీపీ అభ్యర్థిని మట్టి కరిపించేందుకు అడుగులు వేస్తున్నారు. చూడాలి మరి భవిష్యత్తు రాజకీయం ఏ మలుపు తిరుగుతుందో అన్నది.